హలో ఫ్రెండ్స్, అందరికీ మా ఇంటి దీపావళి పండుగ ఎలా చేసుకున్నానో వీడియోలో చూడండి. వీడియో మొత్తం స్కిప్ అయితే చేయొద్దు, చాలా బాగా చేసుకున్నామండి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద,
నాకైతే చాలా ఫస్ట్ బెస్ట్ మూమెంట్గా మిగిలిపోతుంది. అంత బాగా మా ఫ్యామిలీ మెంబర్స్తో చాలా హ్యాపీగా జరుపుకున్నాను.
ఆపద్బాంధవ అనాథరక్షక గోవింద గోవింద గోవింద.
జరుపుకునే ముందు నేనైతే ఇట్లా దేవుడికి అయితే పూజ చేసుకున్నాను. పూజ వీడియో మొత్తం అప్లోడ్ అయితే చేయలేదు, కొంచెం షార్ట్ షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను. దేవుడికి అయితే ఆయనకి ఇష్టమైన విరజాజి పూలు, గులాబీలు అన్నీ పెట్టి నైవేద్యం అయితే వచ్చేసి నేనైతే ఫ్రూట్స్ పెట్టానండి ఆ రోజు. అలానే దేవుడి ముందైతే ముగ్గు వేసుకొని ముగ్గు చుట్టూ చామంతి పూలతో అలంకరించుకున్నాను. మా ఇంటి ఆడపిల్లలు, మా అత్తయ్య అండి వీళ్ళు, వీళ్ళందరి చేత దీపాలు అయితే దేవుడి ముందు అయితే పెట్టించాను ముగ్గులో. ఫస్ట్ రెడ్ కలర్ శారీ కట్టుకుంది అయితే మా పెద్ద పిన్ని అండి, బ్లూ శారీ కట్టుకున్న మా అత్తయ్య. తర్వాత వచ్చేసి పింక్ శారీ అండి, మీకు కనబడలేదు, నెక్స్ట్ వీడియోలో అయితే కనపడిద్ది. ఇంక నేను నేను కూడా అయితే దీపం అయితే పెట్టేశాను. ఇంక అందరం వరుసగా తులసి చెట్టు కాడ, బయట వాకిళ్ళ దగ్గర, గడప దగ్గర పెడదామని గిన్నెలో అయితే అన్నీ ఒక హారతి ప్లేట్లు అయితే పెట్టుకొని వస్తున్నాను. అందరం పెట్టుకొని అలాగా తీసుకుని అయితే వెళ్తున్నాం.
స్మైల్ నవ్వుకుంటారండి.
వీడియో అయితే నాకైతే చాలా బాగా నచ్చింది.
తర్వాత అందరూ ఇంకా స్మైల్ ఇస్తాను, కొంచెం నడుచుకుంటారా?
నేనైతే షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఎంతమంది చూసారో మీకు నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. అలాగనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఓ
ఈ దీపావళి అయితే నిజం చెప్తున్నా, నాకైతే బెస్ట్ మూమెంట్ అనుకోవచ్చు, నేను లైఫ్లో మర్చిపోలేండి. ఇలాంటి దీపావళి మరిన్ని చూసుకోవాలనుకుంటున్నాను నేనైతే. అందరం ఇలా తీసుకొని నలుగురం పట్టుకొని బయటకు వచ్చి ఫస్ట్ మా పెద్ద పిన్ని చేత అయితే ఒక దీపం అయితే వెలిగించానండి. ఎందుకనంటే ఆమె మా ఇంటి ఆడపిల్ల కాబట్టి ఫస్ట్ దీపం అయితే గడప ముందు మా పిన్ని చేత పెట్టించాను. తర్వాత మా అత్తయ్య పెట్టింది. తర్వాత ఇంక అందరం తలా ఒకటి తీసుకొని తులసి చెట్టు కాడ ఒకటి, బయట వాకిళ్ళ కాడ ఒకటి, అట్ట బయట గుమ్మం ముందు ఒకటి, అన్ని ముగ్గులో ఒకటి, అన్నీ అలా పెట్టుకొని రెడీ అవుతే అవుతున్నామండి. నా దీపావళి వీడియోని అయితే ఎవరు మిస్ అవ్వద్దండి, చాలా బాగా చేసుకున్నాము. ఈ ప్రతి సంవత్సరం మీ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా మీరు ఎలా జరుపుకోండి. కొన్ని కొన్ని మూమెంట్స్ అన్నీ మనం డబ్బులు ఇచ్చి కొనుక్కున్నా కూడా ఆ హ్యాపీనెస్ అనేది మనకు రావు కదండి. ఇలా అందరితో కలిసి చేసుకుంటే ఆనందం. పూజ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత దీపాలన్నీ పెట్టొచ్చిన తర్వాత అందరం స్వీట్స్ అయితే సెలబ్రేషన్ చేసుకున్నాము. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కరు తినిపించుకున్నాం. మా పిల్లలు అయితే ఫుల్ ఎగ్జైట్గా ఫీల్ అయ్యారు. వాళ్ళ ఆనందం అయితే చెప్పలేము. వాళ్ళు కూడా వాళ్ళ అత్తయ్యలకి, వాళ్ళ నాన్నకి, నాకు, వాళ్ళ నాయనమ్మకి అందరికీ అయితే చూడండి ఎంత ఉత్సాహంగా తినిపిస్తున్నారు. ఫుల్ జోరుగా అయితే అవుతున్నారు మా వాళ్ళు అయితే. నాకు అన్ని వీడియోస్ మీద కూడా నాకు ఈ వీడియోస్ అయితే చాలా బాగా నచ్చింది. దీపాలు పెట్టినప్పుడు కూడా అంత ఆనందం కలగలేదు, కానీ మా వాళ్ళందరూ నాకు స్వీట్ తినిపిస్తుంటే చెప్పలేనంత ఆనందం అయితే వేసింది. ఫస్ట్ టైం అండి మా వాళ్ళు ఇలా నాకు నోట్లో తినిపించటం. నేను కూడా మా వారికి అయితే అలా తినిపించాను, మా వారు కూడా నాకు తినిపించాను. వాళ్ళందరూ అయితే పాపం నన్ను అయితే నేను చాలా బాగా చేశాను మెచ్చుకున్నారు మా వాళ్ళు అయితే.
తర్వాత ఇంకా లాస్ట్ ఫైనల్ వచ్చేసి కాకర పూలు అయితే కాలుస్తున్నాము అందరం ఫ్యామిలీతో. చిన్న వీడియో అయితే పాప మా ఇంటి పక్కన అబ్బాయిని తీయమంటే తీశాడు. ఒక మెమొరీఫుల్గా ఉంటుంది. ప్రతి సంవత్సరం ఇలా అందరం కలుసుకోలేము కదా, కానీ ఈ సంవత్సరం మాత్రం మా వాళ్ళు మా ఇంటికి వచ్చారు. వాళ్ళు ఏపీ నుంచి వచ్చారండి. పాప మన ఆంధ్ర నుంచి, మేము కర్ణాటకలో ఉంటాం, హుబ్లీ, మా కాడికి వచ్చారు. ఇంకేలో మా పిన్న వాళ్ళు వచ్చారు కదని చిన్న సెలబ్రేషన్ అయితే గట్టిగానే చేశాను. చాలా బాగా అనిపించింది. ఇదైతే మేము ఉన్న ఇల్లు అండి. లైటింగ్స్ అయితే కలకలలాడిపోతుంది కదా, మీరు కూడా ఒకసారి చూసేయండి. ఇంకా మా సాత్విక్ గాడు మా వారైతే చిచ్చుబుడ్లు, భూచక్రాలు, కాకర పువ్వు అయితే నన్ను ఒక్కటి రెండేనండి నేను కాల్చింది, మిగతా మొత్తం వాళ్ళే కాజేశారు. నా హడావిడిలో నేనుంటే వాళ్ళ హడావిడిలో వాళ్ళు ఉన్నట్టు అన్నీ బాగా పేల్చేశారు. నా వాయిస్ మీకు క్లారిటీగా వినపడుతుందో లేదో, ఎందుకనంటే నా దగ్గర మైక్ లేదు కాబట్టి, నా ఓన్ వాయిసే కాబట్టి కొంచెం అడ్జస్ట్ అవ్వండి, ఏమనుకోమాకండి నా వాయిస్ కొంచెం చిన్నగా వినపడితే. వీడియో మన వీడియో ఫ్యామిలీ దీపావళి వీడియో మీకు నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి ఫ్రెండ్స్. కాకరపూలు మొత్తం గోవిందా గోవిందా అన్నీ మొత్తం టోటల్ కాల్ చేశారు, ఒక్కటి కూడా మిగల్చలేదు. మళ్ళీ ఫైనల్లీ మా వాడికి ఒక హండ్రెడ్ రూపీస్ ఇచ్చి దగ్గర ఉన్న షాపులో అయితే ఈ మతాబులు తీసుకొచ్చానండి. ఈ తీగ లాంటి వీటి పేరేంటో నేను మర్చిపోయాను. ఇవేంటి మతాబులు అనుకుంటా, తీగ మతాబులు. ఇవైతే ఎక్కువసేపు కాల్చొచ్చు, బాగుంటుందని తీసుకొచ్చాను. ఇవి అందరూ నలుగురు ఒకేసారి మా ఇంటి ఆడపిల్లలు, అలానే నేను, మా వాడు అసలు డ్యాన్స్ చూడండి, వాడే అండి పండగ మొత్తం సందడి. అవి పేలుతుంటే మా వాడు ఆనందం మామూలుగా లేదండి. అవి కాలుతాయని కొంచెం కూడా భయం లేదు వాడికైతే, అలానే ఎగిరేస్తున్నాడు. స్లిప్పర్స్ కూడా లేకుండా మా పెద్ద చిన్నోడు పెద్దోడు. మా ఇల్లు చూడండి లైటింగ్స్తో కలకలలాడుతుంది. ఇప్పుడు చూపించిన ఇల్లు అయితే మేము రెంట్కి ఉండే ఇల్లు, కర్ణాటకలో కింద హౌస్ అండి మాది, పైన మా ఓనర్స్ వాళ్ళు ఉంటారు. అంతేనండి, మా దీపాలు అయితే నేను చాలా హ్యాపీగా అయితే జరుపుకున్నాను. మా వాళ్ళందరి చేత చిన్న సెల్ఫీ కూడా దిగానండి. అందరం దీపాలు పట్టుకొని మహాలక్ష్మిలా కనపడతామని ఒక సెల్ఫీ. ఈ బెస్ట్ మూమెంట్ ఇంకెప్పుడు మర్చిపోలేనండి. నాకైతే చాలా హ్యాపీనెస్ని అయితే ఇచ్చింది. వీడియో నచ్చితే చిన్న లైక్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. బాయ్.